స్టూడెంట్స్కి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే సార్, కంపల్సరీగా ఆ, ఇందాక నేను ఆల్రెడీ చెప్పినట్టు డిసిప్లిన్డ్గా ఉండడం, ఫోకస్ ఆన్ your studies. ఎందుకంటే ఈ రోజుల్లో మనం కాంపిటీషన్ is very high. అంటే మనం ఏ ఏదో మనం చదివేసాం ఇంజనీరింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇంజనీరింగ్ ఉంది, ఏదో కాలేజ్లో చేసేసాం ఇంజనీరింగ్, బయటకు వచ్చేసాం, నాకు జాబ్ వచ్చేస్తుంది, thirty thousand package, forty thousand package అని. అది వచ్చినా ఎంతకాలం స్టేబుల్ స్టేబుల్లో తెలియదు. సో నా ఉద్దేశం ఏంటంటే be focused and upgrade yourself. పేరెంట్స్కి నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే పిల్లల్ని పీర్ ప్రెషర్ అంటే పక్కన వాళ్ళతో కంపేర్ చేయడం అనేది, ఆ పేరెంటింగ్ అనేది ఉండకూడదు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కాంపిటెన్సీ ఉంటుంది. అతను ఒక ఒక అతను మ్యాథ్స్ బాగా చేయొచ్చు, ఒక అతను మెడికల్ బాగా చేయొచ్చు. ఇక్కడ పేరెంట్స్ ప్లే చేయాల్సిన రోల్ ఏంటంటే మ్యాథ్స్ బాగా చేయట్లేదు, ఇన్ మన బైపీసీ నేను తీసుకుంటాను అన్నప్పుడు ఆ బైపీసీ సంబంధించి ఆ నీట్ కానీ ఒకవేళ వెళ్తే అందులో ఉన్న ప్రాస్ అండ్ కాన్స్ వాళ్ళకి యాజ్ అ పేరెంట్ ఎడ్యుకేటెడ్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. వాళ్ళకి అర్థం అవ్వకపోతే మాలాంటి ఇన్స్టిట్యూట్కి వస్తే మేము వాళ్ళకి డిసెమినేట్ చేస్తాం. ఎందుకంటే ఆటోమేటిక్గా ఇక్కడ మ్యాథ్స్ పడట్లేదు అంటే that doesn't mean that it he's interested in biology. అంటే బయాలజీ ఇంట్రెస్ట్ ఉంది, ఓకే, వెరీ గుడ్. దాని తర్వాత రూట్ ఏంటి అంటే ఇప్పుడు మా రోజుల్లో మేము ఓకే ప్రిపేర్డ్ వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది, దాని నుంచి ఎలా నువ్వు ఛాలెంజెస్ ఫేస్ చేయాలి. సో అలాంటివి మనం చెప్పి వాళ్ళని మౌల్డ్ చేసుకుని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో వీళ్ళు కంపల్సరీగా వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. అంతే తప్ప పీర్ ప్రెషర్తో వాడు కంపల్సరీ అదే చేశాడు, నువ్వు కూడా ఇదే అవ్వాలి అన్న థాట్ మాత్రం పేరెంట్స్కి అలా చేయకూడదు అని అది నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో వాళ్ళకి ఇచ్చే ఒక చిన్న సజెషన్.